ओम गम गंगनपत नम ऐं सरस्वते नम ओं श्रीमात्रे नम श्रीगुरुभ्यो नम ओं झेय सदा सब मंडलम्जवर्यण सरसीजारा सन्निष्ट केयूरवान्मकुंडलवारण बपु धुतशंकचक्रं भास्कराय विद्महे महज्युति धीमहि తన్నో ఆదిత్య ప్రచోదయాతో వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము కలుగ్గాక ఆరోగ్యం భాస్కరాదిచ్చేది సమస్త మానవులకి ఆరోగ్యాన్ని సంతృప్తికరంగా పుష్టిగా ఇచ్చేటటువంటి సూర్య భగవానుడు ఈ నెల అక్టోబర్ పదిహేడవ తేదీన తన యొక్క శత్రు క్షేత్రమైనటువంటి నీచ స్థితిని పొందుతున్నారు తులారాశిలో నీచ స్థితిని పొందేటటువంటి సమయము ఆయన ఆ రాశిలో సంచరించేటటువంటి సమయము దాదాపుగా పది రోజులు తులారాశిలో అనగా అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ వరకు కూడా ఈ సూర్య భగవానుడు ఇటు చిత్తానక్షత్రములోను ఇటు రాహు నక్షత్రంలో ఒక రెండు పాదాల్లోనూ తన యొక్క నీచ స్థితిని పొంది ఎవరికైతే వారి యొక్క జాతకరీత్యా సూర్యగ్రహ అనుగ్రహము లేదో సూర్యుడు ద్వారా ఎవరికైతే పాపాధిపత్యము నడుస్తున్నదో సూర్యుడు ఎవరి జాతకంలోనైతే ఇబ్బందిగా ఉండి ఇబ్బంది పెడుతున్నాడో అట్లాగే రవి మహర్దశ కానీ రవి అంతర్దశ కానీ ముఖ్యంగా సింహరాశి అలాగే ఆ సూర్యుడి యొక్క నక్షత్రాలైనటువంటి కృతికా నక్షత్రము ఉత్తర ఫలిగుని నక్షత్రము అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము ఈ యొక్క నక్షత్ర జాతకులు సింహరాశి వారు సూర్య మహర్దశ అంతర్దశ జరుగుతున్నటువంటి వారందరికీ కూడా మరి ఈ సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారవ తేదీ వరకు కూడా తన యొక్క శత్రుక్షేత్రమైన తులారాశిలో ఉండడం ద్వారా అటు ఆరోగ్యాన్ని అట్లాగే ఉద్యోగ సంబంధిత విషయాల ఎందు కొన్ని ప్రతికూలతలని అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో అంటే పిత్రార్జిత విషయాలు కావచ్చు న్యాయస్థాన విషయాలు కావచ్చు లేదా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేస్తున్నారో అంటే జడ్జీలు అట్లాగే న్యాయమూర్తులు ఆ పెద్ద పెద్ద హోదాలోకి వెళ్ళాలనుకునేవారు అలాగే ఎవరైతే స్పెషలిస్టులు ఉంటారు అంటే మూత్రపిండాల స్పెషలిస్టులు ఉంటారు డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు ఎవరైతే వైద్య రంగంలో వైద్య రంగానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నారో లేకపోతే వైద్య రంగంలో ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వైద్య రంగంలో ఒక ఆసుపత్రిలో ప్ర ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు కార్పొరేట్ ఆసుపత్రి కావచ్చు చిన్న ఆసుపత్రి ఏదైనా సరే ఆసుపత్రిలో తమ యొక్క ఉద్యోగ బాధ్యతలు స్వీకరించటానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరికీ కూడా మరి ఈయన యొక్క నీచ స్థితి కొంత భంగాన్ని కలుగు చేస్తోంది ఎందుకంటే సూర్యుడు ప్రతి మానవుడి యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ వీరి యొక్క ఉదర భాగాన్ని గుండె భాగాన్ని సూచించేటటువంటి వాడు ప్లస్ మెదడుని శిరోభాగాన్ని సూచించేటటువంటి వాడు రక్తాన్ని సూచించేటటువంటి వాడు మరి ఇటువంటి రవి ముఖ్యమైనటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో కొంతమందికి సైనిక్స్ అంటే ఆ శిరో సంబంధిత ఏ సమస్యన విపరీతమైన తలకాయ నొప్పులు కావచ్చు లేకపోతే శుక్ర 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 రాశిలోకి వస్తున్నాడు కాబట్టి నేత్ర సంబంధిత వ్యాధులు కావచ్చు అది మూత్రపిండాలకి సంబంధించినటువంటి స్థానము కావచ్చు కాబట్టి అది కావచ్చు వివాహపరమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు రీత్యా అక్కడ కూడా వీరికి కొంత అడ్డు పరిస్థితి గడ్డు పరిస్థితి ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా సూర్యుడు ఈ యొక్క స్థితిలోకి వచ్చినప్పుడు కలిగేటటువంటి ఇబ్బందులు కలుగు చేస్తారు కాబట్టి అట్లాగే ఇప్పుడు ఈ ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో రవితో పాటుగా కుజుడు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృక్షిక రాశిలోకి అడుగుపెట్టి దాదాపుగా డిసెంబర్ ఏడవ తేదీ వరకు కూడా అక్కడే ఆయన యొక్క సొంత క్షేత్రంలో ఉంటాడు అట్లాగే బుధగ్రహము ఈ బుధగ్రహము అక్టోబర్ మూడవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ వరకు తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి ఆ రవితో కలిసి చక్కగా తులారాశిలో ఉంటాడు గురుడు గురుడు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఇటు రుజుమార్గంలో నవంబర్ పదకొండు వరకు నవంబర్ పదకొండవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు వక్రగతిని ఇటు రుజుమార్గము వక్రగతిలో కర్కాటక రాశిలో ఉండి తన ప్రయాణాన్ని ముందుకు వెనక్కి అతిచారత్వంతో వక్రంతో వక్రత్వంతో ఆ యొక్క కర్కాటక రాశిని ఆదేశిస్తూ చారం చేస్తూ ఉంటాడు చరరాశిలో అట్లాగే శుక్రుడు ఈయన అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఆల్రెడీ ఈ యొక్క కన్యారాశిలో స్థితిని పొంది నవంబర్ ఒకటో తారీఖు వరకు కూడా ఈయన శుక్రుడు కన్యా రాశిలో స్థితిని అనుభవిస్తూ ఉంటాడు శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీ నుండి పూర్వభాద్రా నక్షత్రంలోకి వచ్చి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా తన యొక్క వక్రత్వంతో మీనరాశిలో సంచరిస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి రుజుమార్గంలోకి అడుగు పెడతాడు మీనరాశిలో రాహుగ్రహము కుంభరాశిలో చక్కగా ఆయన పూర్వభద్రా నక్షత్రంలో ఉండి నవంబర్ ఇరవై ఐదవ తేదీన తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలో కుంభరాశిలోని చారాన్ని వెనక్కి ఆయన వక్రగతం ఉంటుంది కాబట్టి వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు కేతువు సింహరాశిలో పూర్వఫలుగునీ నక్షత్రంలోనే తన యొక్క చారని జరుపుతూ ఉన్నాడు కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసం పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారు వరకు కూడా గ్రహాల యొక్క పరిస్థితులు మిగతా రాశులు అంటే మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అయినటువంటి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశులు వారికి ముఖ్యంగా మాస ఫలితాలు అంటారు వీటిని సూర్యుడు కుజుడు బుధుడు శుక్రుడు ఇవి చాలా ఫాస్టెస్ ఫాస్టెస్ట్గా తమ యొక్క ఫలితాలను ప్రసాదించేటటువంటి మోబుల్ ప్లానెట్స్ కాబట్టి అవి ఉన్నటువంటి రాసుల రీత్యా అవి ఉన్నటువంటి నక్షత్రాల రీత్యా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి అట్లాగే గోచారంలో గురుడు శని రాహుకేతువులు మరి లాంగ్యూటీని ప్రసాదించే గ్రహాలు చారణ జరిపే గ్రహాలు మరి వాటిల్లో కూడా నక్షత్ర పరంగా పరంగా కొన్ని గ్రహాలు మారుతున్నాయి కాబట్టి వాటి పరంగా ఏ ఏ రాసులు వారికి ఏ ఏ ఇబ్బందులు కలుగుతాయి ఏ ఏ శుభాలు జరుగుతాయో మనము ఈ యొక్క తులా సంక్రమణంలో మనకి ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం మీనరాశి మీనరాశి వారికి ఈ అక్టోబర్ మాసము పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారవ తేదీ వరకు సూర్యుడు తులారాశి అష్టమరాశి అయినటువంటి తులారాశిలో షష్ఠాధిపతి ఆయన స్థితిని పొందటం ద్వారా ఉద్యోగ సంబంధిత విషయాలలో కొంత వీరనుకున్న సంకల్పము సిద్ధించక ఉద్యోగాలు కోల్పోవటము మీనరాశి వారికి ఉద్యోగంలో వీరికన్నా ఉన్నతమైనటువంటి అధికారుల వలన కోర్టు సమస్యలు న్యాయస్థానానికి వెళ్ళటము లేదా అవసరమైతే వీరు ఏదైనా ఫ్రాడ్ కేసులో ఇరుక్కొని జైలుకు వెళ్ళటము ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది కొంతమంది ఈ ఉద్యోగాన్ని జీవితం అనుకొని ఆ నెగిటివిటీని పెంచుకొని మేమేదో చేసాము తప్పు చేసాము అనే ఆత్మన్యూనత భావాన్ని వృద్ధి చేసుకున్నట్లయితే మీ జీవితానికి మత్స కుజుడు కూడా కలిసి ఉన్నాడు జాగ్రత్త అది మీ మైండ్ని నెగిటివ్ వైపుకి తీసుకువెళ్ళి మిమ్మల్ని మీరే హృతం చేసుకునే పరిస్థితికి తీసుకువెళ్తుంది కాబట్టి సూర్యుడు కుజుడు అష్టమంలో ఉండనే కూడదు ఉన్నప్పుడు న్యాయస్థాన విషయాలలో ఎదురు దెబ్బలు తగలటం భార్యాభర్తల విషయంలో కోపావేశాలు ఒక తారాస్థాయికి చేరి ఒక రకంగా దాని పరంగా కూడా వీరు ఆర్థికంగా నష్టపోవటం సంతాన పరంగా వీరికి అన్ని ఎదురు దెబ్బలు తగలటం ఎవరైనా కనుక సంతానవతులు అయ్యుంటే గనక వారికి కొన్ని ఫ్లక్చ్యుయేషన్స్ జరగటం కూడా జరిగే అవకాశం ఉంటుంది కొంచెం జాగ్రత్త పడటం మంచిది ముఖ్యంగా గృహంలో ఏదైనా సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు అంటే పెళ్ళిళ్ళు చేయటానికని అక్కడ కూడా బంధుత్వ పరంగా కుటుంబంలో ఎవరో ఒకళ్ళు వీరికి ఉన్నవి లేని మాటలు చెప్పడం ద్వారా అవతల వ్యక్తులు సంబంధం వద్దనుకొని వెళ్ళిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి కాబట్టి ఈ నెల రోజులు కాస్త వీరు ఆదిత్య హృదయాన్ని చదవండి కార్తీక మాసం నెల రోజులు ఈశ్వరారాధన చేయండి అట్లాగే శివకేశవుల యొక్క ఆరాధన మంచిది దీపారాధన చేస్తూ ఉంటారు ఈవినింగ్ వీలుంటే ఆవుని వేసి దీపారాధన చేసి మీరు కూడా నమస్కారం చేసుకోండి ముఖ్యంగా వీరికి మీనరాశి వారికి పంచమంలో గురుడు మారటం పద్దెనిమిదవ తేదీ నుండి దాదాపుగా ఒక యాభై రోజుల పాటు సంతాన యోగము వివాహ యోగము ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ఎదుగుదల కీర్తి పురస్కారాలు మన్ననలు గృహంలో వీరికంటూ ఒక స్థానము సము సమృద్ధిగా లభించడము వీరనుకున్న ప్రతి కార్యక్రమంలో వీరికున్న మేధాశక్తి జ్ఞానశక్తి ముందుకు తీసుకువెళ్ళి వీరిని ఒక తారాస్థాయిలో ఉంచుతుంది చే ముఖ్యంగా విద్యాలయాల్లో కానీ ప్రొఫెసర్స్గా కానీ జ్ఞా చే అంటే జ్ఞానానికి సంబంధించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ సిఏ చార్టెడ్ అకౌంట్స్ కానీ ఇట్లా ఎవరైనా సరే ఒక స్థాయిని అందుకునే పరిస్థితి భూగృహ ధన లాభాదులు కలిగే అవకాశము సంతానరీత్యా కూడా ధనలాభం కలవటము లేదా వీరు చేసుకునేటటువంటి పూర్వజన్మ పుణ్య ఫలితం అంతా కూడా ఈ రెండు నెలల్లో వీరికి చక్కగా ప్రత్యక్షం అవుతుంది అందులో కూడా నవంబర్ పదకొండు వరకు వీరు అనుకున్న ప్రతి కార్యక్రమము విందులు వినోదాలు కుటుంబంలో తల్లిదండ్రు ఆ బంధువులు తెచ్చే ఆనందము యోగము అన్నీ కూడా శుభప్రదంగా జరిగే అవకాశం గురుడిస్తున్నాడు అయితే ఏలినాటి శని ప్రభావము ద్వాదశంలో రాహుగ్రహ ప్రభావము సప్తమంలో శుక్రుడు వలన భార్యాభర్తల మధ్య ఆ కుటుంబ విద్వేషాలు కోర్టు సమస్యలు ఇవన్నీ కొంచెం ఇబ్బందిగా ఉంటాయి ధన విషయంలో కూడా వీరు మోసపోయే అవకాశం బంధుమిత్రులతో ఎక్కువగా ఉంటుంది వ్యాపారంలో ధనాన్ని పెట్టేటప్పుడు ఆచితూచి ఒకటికి నాలుగు సార్లు మీరు ఆలోచించండి తండ్రి యొక్క సహాయ సహకారాలు ఎక్కువగా తీసుకోవాలి తండ్రి యొక్క పాదాలకి నమస్కారం నిత్యము తండ్రితో మాట్లాడండి దానివల్ల సూర్యగ్రహ దోషం పోతుంది భార్యాభర్తల మధ్య విరోధం ఉన్నట్లయితే కూర్చొని చర్చించండి బంధుమిత్రుల యొక్క మాటలు ఏది వినకండి దాని ద్వారా మీకు నష్టమే కలుగుతుంది భార్యాభర్తలు ఒకే తాటి మీద ఉండాలి వాళ్ళిద్దరికీ ఏదైనా స్వల్ప లోపము దోషము కలిగినట్లయితే అది చర్చితో ముగించేయాలి తప్ప బహిర్గతం చేసినట్లయితే మూడో వ్యక్తి కాదు ముప్పై మంది వ్యక్తులు మీ కుటుంబంలోకి వచ్చి చక్కగా ఉన్న సంసారాన్ని తెగ్గొట్టే ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు దాని ద్వారా మీకు ఆత్మ సంకల్ప సిద్ధి శుద్ధి చైతన్యము మొత్తం కోల్పోయే అవకాశం ఉంటుంది ధనహీనత్వం కలుగుతుంది శుక్రుడు నీచలో ఉన్నాడు సప్తమంలో ఉన్నాడు కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది ఇప్పుడు ప్రజెంట్ వీరికి కొంతమంది వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే శుక్రగ్రహం వల్ల వివాహ లోపం కలుగుతుంది కాబట్టి ఏదైనా సరే ఈ రవి కుజ శుక్రగ్రహాలకి జపం చేయించుకోవటం దానికి సంబంధించినటువంటి దానాలు ఇచ్చుకోవటము లేదా గోమాతకి నవధాన్యాలు తినిపించటము అమావాస్యకి మా పీఠంలో చేసేటటువంటి హోమంలో ఏదైనా మీరు పార్టిసిపేట్ చేయడం ఏదో ఒకటి చేసుకుంటూ మన యొక్క కర్మ దుస్థితిని తొలగించే ప్రయత్నం మాత్రమే చేసుకోవాలి తప్ప పూర్తిగా మనకి అన్ని గ్రహాలు సహకరిస్తాయనుకునే రాశి ఏది ఉండదు కాబట్టి ఏ గ్రహం బాలేదో ఆ గ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని చదవండి నిత్యము ఇన్నిసార్లు లేదా ఆ గ్రహానికి సంబంధించిన ధాన్యాన్ని బ్రాహ్మణికి దానం ఇవ్వటము భూమాతకి తినిపించటము భూమిలో అవి నాటడం ద్వారా వచ్చిన మొక్కలు మళ్ళీ గోవుకి తినిమించటము లేదా ఆ వృక్షాలు నాటటము లేదా ఏ ఏ భావాలకి ఆధిపత్యం వహించినటువంటి గ్రహాలు ఉన్నాయో వారికి సహకారం చేయటము ఒక్క ధన సహకారం మాత్రం చేయకండి ముఖ్యంగా మనకి కానిటువంటి సొమ్ము ఏది మనం తీసుకోకూడదు అట్లాగే మనకు ఉచితంగా లాటరీలు వచ్చినాయి ప్రైజెస్ వచ్చినాయి అని చెప్పి ఎన్నో మెసేజ్లు వాట్సాప్లో వస్తున్నాయి ఎంతోమంది ఫోన్లు చేసి బాధపడ్డ రోజులు అట్లాగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి మనం పది రూపాయలు సంపాదిస్తే పది రూపాయలు ఖర్చు పెట్టుకున్నా తప్పు లేదు పది రూపాయలు మనం దాచుకున్నా లేదు కానీ వేరేవాడు గిఫ్ట్ ఇచ్చాడు ఫ్రైజ్ ఇచ్చాడు అని చెప్పి మనం లింకులు ఓపెన్ చేసిన వాట్సాప్ లింకుల్లో కానీ ఫేస్బుక్ లింకులు ఎంతోమంది కోట్లు దాదాపు పదిహేడు కోట్లు పద్దెనిమిది లక్షలు ఎంతో మంది నష్టపోయి ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి దయచేసి మనది కాని సొమ్ము ఏది మంది కాదు మీకు ఉచితంగా ఒక రూపాయి వచ్చిందంటే మీ నుంచి వెయ్యి రూపాయలు పోతున్నట్టు లెక్క గుర్తు పెట్టుకోండి దైవానికి ఖర్చు పెట్టండి బ్రాహ్మడికి దానం చేయండి గోమాతని రక్షించండి గోవుకి ఏదన్నా తినిపించండి ఏదైనా శుభకార్యాలు జరుగుతుంటే మీ ఒత్తుగా సహకరించండి కాళ్ళు చేతులు లేని వాళ్ళకి అనాథాశ్రమాలకి చారిటబుల్ ట్రస్ట్లకి ఇట్లా ఏదైనా సరే మీకు సొంతంగా పది రూపాయలు వస్తే పది రూపాయలు పది పేసలు దానం చేయండి పది రూపాయలు దాచుకోండి కానీ అనవసరంగా మంది కానీ సొమ్ము దగ్గర బటన్ నొక్కారంటే మీకున్న సొమ్ము మొత్తం ఫ్రీజ్ అయిపోతుంది నానా ఇబ్బందులు పడుతున్నారు గృహాలలో కూడా చెప్పుకోలేని పరిస్థితులు ఎదురవుతున్నాయి జాగ్రత్త వహించండి ముఖ్యంగా మీనరాశి వారు ఓం శ్రీమాత్రే నమ